Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏమిటంటే మనకి పవర్లూమ్ మగ్గంలో బెల్ట్లు అనేది తెగిపోతుంటాయి అనమాట. అది తెగిపోయినప్పుడు మనం ఎలా చేంజ్ చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, మనకి పవర్లూమ్ మగ్గంలో ఒక్కొక్క దానికి ఒక్కో రకంగా ఉంటాయి అనమాట. కొన్ని దానిలకు బెల్ట్లు అనేది ముందర ఉంటాయి, కొన్ని దానిలకు వెనకలు ఉంటాయి అనమాట. ఇలా వెనకలు ఉన్నా కానీ ముందర ఉన్నా కానీ ఎలా మనం చేంజ్ చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఎప్పుడైనా కానీ మన పవర్లూమ్ మగ్గంలో బెల్ట్ తెగిపోతే ఈ వీడియో చూసి మీరు ఈజీగా బెల్ట్ అనేది మార్చుకోండి అనమాట. ఓకే గైస్, మనం ఈ పవర్లూమ్ మగ్గంలో బెల్ట్లు అనేది తెగిపోతానే మనకు మగ్గం అనేది స్లోగా రన్ అవుతూ ఉంటుంది అనమాట. స్లోగా రన్ అయిపోయినప్పుడు మనం ఇక్కడ బెల్ట్లు చూసుకుంటే ఇట్లా బెల్ట్లు అనేది చూసుకోవాలి. ఈ లోపల మనకి బెల్ట్లు ఉంటాయి కదా, ఈ బెల్ట్ లోపల మనకు దారాలు అనేది ఉంటాయి అనమాట. ఈ దారాలు అనేది తెగిపోతానే మనకు ఈ బెల్ట్ అనేది మనకు డ్యామేజ్ అయిపోయి పూర్తిగా తెగిపోతుంది అనమాట. అప్పుడు మనకు మగ్గం అనేది స్లో అయిపోతుంది. వెంటనే మనం ఈ బెల్ట్లు అనేది చేంజ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ బెల్ట్లు మనకు రెండు ఉంటాయి. రెండు ఉన్నప్పుడు మనం ఒకటి తెగిపోతుంది, ఒకటి అట్లే ఉంటుంది. అట్లాంటప్పుడు మనం ఈ రెండు బెల్ట్లు అనేది తీసేసి రెండు చేంజ్ చేసుకోవాలన్నమాట. మీరు ఒకటి వేసుకుంటే కాదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ మనం సాగి మనకు కొంచెం అనేది టైట్ చేసి ఉంటాము, మళ్ళీ కొత్తది తీసుకొస్తాము. కొత్తది తీసుకొస్తే మనం ఒకటి వేసే కాదనమాట, అది టైట్ అవుతుంది, ఇది లూజ్ అవుతుంది అనమాట. అట్లాంటప్పుడు మనం వెంటనే రెండు చేంజ్ అనేది చేసుకోవాలి. ఒకటి తెగిపోయినా కానీ మనం రెండు అనేది చేంజ్ చేయండి. ఇలా చేయాల్సింది ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకు కొన్ని దానిలకు చూడండి, పవర్లూమ్ మగ్గంలో ఈ బెల్ట్ అనేది ఈ పెద్ద చైను కొంచెం కొన్ని దానిలకు ముందర ఉంటుంది, ఇట్లా కొన్ని దానిలకి సెంటర్లో ఉంటుంది అనమాట. ఈ పెద్ద చైన్ అనేది సెంటర్లో ఉంటే బెల్ట్లు అనేది చివరికి ఉంటాయి. ఈ చివరన ఉంటే మనకు ఈజీగా ఉంటుంది అనమాట, అంటే మార్చుకుండేకి ఈజీగా ఉంటుంది. ఇట్లా బెల్ట్ ఈ చైన్ అనేది మనకు చివరికి ఉంటే మనం చైన్ తప్పించి మనకి బెల్ట్లు అనేది తీసేసేకి ఉంటుందన్నమాట. ఈ చైన్ తప్పిస్తే ఏమవుతుందంటే మనకు ఈ చైన్ టైమింగ్ తప్పవుతుంది. చైన్ టైమింగ్ తప్పితే మీరు ఒకవేళ మీకు చైన్ టైమింగ్ పెట్టడం రాకపోతే మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇంతకుముందే నేను వీడియో అనేది చేశాను అనమాట, ఈ జాకాట్ టైమింగ్ ఎలా పెట్టుకోవాలనేది మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. దాన్ని చూసి మీరు ఆ వీడియో చూసి చైన్ టైమింగ్ ఎలా పెట్టుకోవాలనేది మీరు పెట్టుకోండి. ఇప్పుడు మీకు ఈ బెల్ట్లు ఎలా మార్చాలనేది చూపిస్తాను అనమాట. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే బెల్ట్ తెగిపోతానే మీరు ఫస్ట్ మనం జాకాట్ టైమింగ్ పెట్టిండాలన్నమాట. అంటే మనకి 3 స్టెప్పులు వచ్చేటట్టుగా మనం చూసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే మీరు ఈ చైన్ తప్పిస్తారు కాబట్టి చైన్ తప్పించినప్పుడు మళ్ళీ మనం జాకాట్ టైమింగ్ పెట్టాలంటే ఈ 3 స్టెప్పులు వచ్చేటట్టుగా పెట్టండి ఫస్ట్. అప్పుడు మనం ఈ చైన్ అనేది లూజ్ చేసి తప్పించేసి మళ్ళీ ఈ బెల్ట్ అనేది తీసి కొత్త వేసుకోవాలన్నమాట. ఇది ప్రాసెస్ అనమాట. అంటే చైన్ ఇట్లా చివరి నుండి బెల్ట్లు అనేది ఇట్లా మధ్యలో ఉంటే ఈ ప్రాసెస్ అంతా చేయాలన్నమాట. లేదు మాది ఇట్లా చివర నుండి బెల్ట్లు అంటే మీకు జాకాట్ టైమింగ్ అయితే తప్పదనమాట. ఎందుకంటే మధ్యలో ఉంటుంది, ఈ బెల్ట్లు అనేది ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే గాయస్, ఇప్పుడు అర్థమైంది కదా. ఈ పట్టలు ఎలా మార్చాలనేది మీకు చూపిస్తాను చూడండి. ఇలా మనం సోనర్ అనేది తీసుకోండి. ఈ కింద నుండే నట్టు మాత్రం మనం ఇలా లూజ్ చేయండి. ఇలా లూజ్ చేస్తే ఏమవుతుందంటే మనకి బెల్ట్లు అనేది లూజ్ అవుతాయి, మనం తీసేసేకి వీలవుతుంది అనమాట. ఈ పైనట్టు అయితే మీరు ఏం చేయకండి, దాన్ని అట్లాగే ఉండండి. ఇలా పూర్తిగా మనం లూజ్ అనేది చేయండి. ఇలా లూజ్ చేస్తే ఏమవుతుందంటే మనకు ఫ్రీగా వచ్చేస్తాయి అన్నమాట. ఈ బెల్ట్లు అనేది ఫ్రీగా వచ్చేస్తాయి. మనం ఇలా తప్పించేస్తే వచ్చేస్తాయి అన్నమాట. ఇలా వచ్చేస్తాయి చూడండి, ఇలా వచ్చేసాయి కదా. మనం బయటికి రావాలంటే, మనకి బెల్ట్లు బయటికి రావాలంటే ఈ చైన్ ఉంటుంది కాబట్టి అందుకే కదా మీకు చెప్పాను, ఈ చైన్ అనేది తీసేయాలి. తీసేయాలంటే మనకి ఇక్కడ అడ్జస్ట్మెంట్ కోసం మనకి చైన్ మనం లూజ్ అయిపోయినప్పుడు మనం టైట్ చేసుకుండేకి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. మనకి బిల్లలు అనేది మనకి ఇక్కడ ఈ బిల్లలు వచ్చేసి మనకి ఇక్కడ ఎనికంటే ఇది కూడా ఎనికన్నామంటే మనకు లూజ్ అయిపోతుంది అనమాట. లూజ్ అయిపోతుంది. మనం ఇక్కడ తప్పించేస్తూ ఈ చైన్ అనేది ఇక్కడ తప్పించేసి మనకు ఈ బెల్ట్ అనేది తీసేసి మీరు కొత్త బెల్ట్ అనేది ఎక్కించి మళ్ళీ ఈ చైన్ అనేది తగిలియండి. ఒకవేళ తెచ్చినాక మీరు ఇలాగే ఉంటుంది మనకు ప్రాసెస్ అంతా. మళ్ళీ సేమ్ టు సేమ్ మనకు కొత్త బెల్ట్ తెచ్చి మనము దీంట్లో రెండు దానిలలోనూ మనం కరెక్ట్గా వేసుకోవాలన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ చక్రంలో, దాంట్లో ఒకటి దీంట్లో ఒకటి వేసి మళ్ళీ ఇక్కడ మనకి పులికి మనకి ఇక్కడ పులికి ఈ రెండు దానిలకు మనకు బెల్ట్ అనేది వేసుకోవాలన్నమాట. మనం కొత్త బెల్ట్ తెచ్చినాక మనకి చివరన ఫస్ట్ ఉంటుంది కదా, ఈ చివరన అనేది ఎక్కేయండి. ఇట్లా ఈ వారి పక్క ఉంటుంది పెద్దదానికి, ఈ పక్కన ఎక్కేయండి ఫస్ట్, మళ్ళీ రెండోది ఈ పక్కన అనేది ఎక్కేయండి అనమాట. ఫస్ట్ మనం ఇలా పులికి అనేది బెల్ట్ అనేది పెట్టండి. అంటే మనకు ఓ పక్క చిన్నగా ఓ పక్క పెద్దగా వస్తుంది పట్ట. మనకు చిన్నగా ఉండేది కిందికి ఉండాలి, ఇట్లా పెద్దగా ఉండేది అంటే వెడల్పు ఎక్కువ ఉండేది పైకి ఉండాలన్నమాట. మనం ఇలా పెట్టుకొని రెండు చేతులతో మీరు తిప్పినారంటే ఇలా నేను ఇలా పట్టుకొని ఇలా కింది వరకు తిప్పండి, ఆటోమేటిక్గా మీకు ఎక్కిపోతుంది అనమాట. ఇలా ఎందుకంటే మనం ఆల్రెడీ మనకు టైట్ అనేది తగ్గించినాం కదా, అందుకే బాగా ఈజీగా ఎక్కుతుంది అనమాట. మళ్ళీ ఇవతల పక్కది ఇంకోటి రెండోది పెట్టండి. రెండోది పెట్టినాక మనకి ఇక్కడ పెద్ద చక్రానికి తగిలియండి. తగిలిచ్చి ఇలా వెనక్కి తిప్పినామంటే వస్తుందన్నమాట. అంతే, ఈజీగా మనకు ఈ బెల్ట్ అనేది ఎక్కించేకి అవుతుందన్నమాట. ఎందుకంటే మనం హైట్ అనేది కొంచెం తగ్గించింటాం కాబట్టి ఫ్రీ అయిపోయింటాయి. ఇలా మనం బెల్ట్ అనేది సింపుల్గా ఎక్కించుకోవచ్చు. ఇప్పుడు మనం జాకాట్ టైమింగ్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి చైన్ తగిలిచ్చేసి మీరు జాకాట్ టైమింగ్ అనేది పెట్టండి అనమాట. ఒకవేళ మీకు పెట్టేది రాకపోతే నేను వీడియో ఉంది మన వీడియోలలో, నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను. ఆ లింక్ వస్తే మీరు డైరెక్ట్గా మనం ఈ జాకాట్ టైమింగ్ ఎలా పెట్టాలనేది మీకు వీడియో వస్తుంది. ఆ వీడియో చూసి మీరు జాకాట్ టైమింగ్ అనేది పెట్టుకోండి అనమాట. ఇట్లా రెండు అనేది మనం పెట్టుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు మనం ఇవి లూజ్ చేసినాం కదా, మనకు కావాల్సినంత టైట్ అనేది చేయాలన్నమాట. మనం ఫస్ట్లో ఈ నట్లు అనేది మనకు లూజ్ చేసినాం కదా, మనం టైట్ చేస్తే మనకు ఎంత టైట్ కావాలనుకుంటే అంత టైట్ అవుతుందన్నమాట. మనం చూసుకుంటా మనం మళ్ళీ ఇలా టైట్ అనేది చేయండి. ఓకే గైస్, చూశారు కదా, మనకి బెల్ట్లు అనేది తెగిపోయినప్పుడు మీరు ఈజీగా మనకి వీడియో చూసి మనకు చేంజ్ అనేది చేసుకోండి. ఒకవేళ మీకు ఈ పవర్లూమ్ మగ్గంలో మనకు జాకాట్ టైమింగ్ అనేది తెలియకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ వీడియో చూసి మీరు ఈ పవర్లూమ్ జాకాట్ మనకు టైమింగ్ అనేది పెట్టుకోండి అనమాట. ఓకే గాయస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇవే కాకుండా కానీ మీకు పవర్లూమ్ మగ్గంలో ఏమన్నా కానీ చిన్న డౌట్ కానీ మీకు రిపేర్లు కానీ వస్తే నాకు కామెంట్ అనేది పెట్టండి. ఆ రిపేర్లు మనం ఎలా చేసుకోవాలనేది మీకు ఈ వీడియో చూసి చూపిస్తాను అనమాట. Okay guys.